హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు video లో ఈ నెల పదహారవ తారీఖు వరలక్ష్మి వ్రతం అంటే రేపే. మరి ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఆడవారు ఎలాంటి రంగు చీర కట్టుకుంటే వారికి దీర్ఘ సుమంగళి యోగం లభిస్తుంది, భర్తకు సంపాదన ఎలా పెరుగుతుంది, ధనలక్ష్మి వాళ్ళింటికి సిరుల రాశిని ఎలా కురిపిస్తుంది, ఆ రంగు ఏంటో ఈరోజు మనం క్లియర్గా ఈ video లో తెలుసుకుందాం. video ఎక్కడా స్కిప్ చేయకుండా వింటేనే మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా video లోకి వెళ్ళిపోదాం. ఈ నెల పదహారు వరలక్ష్మి వ్రతం అంటే రేపే. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే వాళ్ళకి సుమంగళి యోగం, అలాగే భర్తకు సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఈ video లో మనం తెలుసుకుందాం. ఆగస్టు పదహారవ తారీఖు శ్రావణ శుక్రవారం, ఆ రోజు వరలక్ష్మి వ్రతం కూడా. ఈ వరలక్ష్మి వ్రతం రోజున స్త్రీలు ఎవరైతే ఈ రంగు చీరను కట్టుకొని అమ్మవారికి పూజలు చేస్తారో అలాంటి వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. సిరి సంపదలకి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వరాల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకు అస్సలు లోటు అనేది ఉండనే ఉండదు. వరలక్ష్మి వ్రతం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా శ్రావణ మాసం అంటేనే పండగలకి పూజలకి ప్రత్యేకమైన మాసం. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి రోజు కూడా విశేషమైనటువంటిదే. ఈ శ్రావణ మాసంలో ప్రతి రోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే శనివారాలకి, సోమవారాలకి, అలానే శుక్రవారాలకి ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఆగస్టు పదహారవ తారీఖు పౌర్ణమికి అంటే ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. అయితే ఆగస్టు పదహారవ తారీఖు శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన పవిత్రమైనటువంటి వరలక్ష్మి వ్రతం రోజున స్త్రీలు ఈ రంగు చీరను కట్టుకొని అమ్మవారికి పూజలు చేస్తే అంతులేని ఐశ్వర్యం, సిరి సంపదలు, సౌభాగ్యం కలుగుతుంది. అలాగే మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. అమ్మవారికి చేసే పూజలలో నియమనిష్టలు ఖచ్చితంగా పాటించాలి. అయితే మనం ఏదైనా శుభకార్యాలు, వ్రతాలు, నోములు, అలానే పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవటం, అలాగే శుభకార్యాలకు మనం శుచిగా శుభ్రతగా ఉండటం ఖచ్చితంగా అది ముఖ్యమైనటువంటి నియమం అని చెప్పుకోవచ్చు. మనం ఎప్పుడైనా దైవ పూజ చేసే సమయంలో ఖచ్చితంగా శుభ్రమైన అలానే దైవాంగికమైనటువంటి రంగు దుస్తులను వేసుకొని పూజ చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. మనం వేసుకునే రంగు దుస్తుల యొక్క ప్రభావం ఖచ్చితంగా మన జాతకం పైన అలాగే జీవితం పైన ప్రభావాన్ని చూపిస్తుంది.
అవి శుభప్రదమైన రంగు దుస్తులు అయితే శుభప్రదమైనటువంటి వాతావరణం కూడా మన చుట్టూ ఉంచుతుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షం కలగటానికి, దైవానుగ్రహం కలగటానికి అనుకూలంగా ఉంటుంది. అదే అశుభకరమైన రంగు దుస్తులు వేసుకుంటే అవి మన జీవితం పైన నెగిటివ్ ఎనర్జీని కలగజేస్తాయి. అందువల్ల పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకుని శ్రీ మహాలక్ష్మీదేవి లాగా అలంకరించుకొని పూజలు చెయ్యాలి. అలాగే ఈ వరలక్ష్మి వ్రతం పూజ కూడా శుభ్రమైన శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి అమ్మవారిలాగా అలంకరించుకొని వరలక్ష్మి వ్రతం పూజలు చెయ్యాలి. అలానే ఖచ్చితంగా మన సాంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అన్నా ఖచ్చితంగా మనం రంగు అంటే రంగు, రుచి, రూపం, సువాసనలో లక్ష్మీదేవి నివసిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే ఈ యొక్క శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అలాగే భోగభాగ్యాలను ఖచ్చితంగా అమ్మవారు మీకు ప్రసాదిస్తారు. అంతేకాదు, అమ్మవారు ఎల్లవేళలా మీ ఎంట ఉండి మీ యొక్క జీవితంలో అదృష్టాన్ని కలిగింపచేస్తారు. ముఖ్యంగా తమ దాంపత్య జీవితంలో అన్యోన్యత అనేది పెరుగుతుంది. తమ సౌభాగ్యం చల్లగా కలకాలం ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో కూడా ప్రశాంతమైన వాతావరణం, ప్రేమానురాగాలు కలుగుతాయి. ఇవన్నీ జరగాలంటే ముందుగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వరలక్ష్మీదేవి అనుగ్రహంతో వరాల వర్షం కురవాలి అన్నా, మీ కోరికలు నెరవేరాలి అన్నా ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేస్తే చాలు, మీకున్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి. చాలామంది ఈ శుభప్రదమైన రంగు దుస్తులు అనగానే ఎల్లో రంగు అంటే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు మాత్రమే లక్ష్మీదేవికి ప్రీతికరం అని అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి లక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు, పసుపు రంగుతో పాటు మరికొన్ని రంగు దుస్తులంటే కూడా చాలా ప్రీతికరం అని పండితులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో ఆరెంజ్ రంగు లేదా లేత గులాబీ రంగు, అలానే తెల్లని పట్టుబట్టలు, బంగారు రంగులో ఉండే దుస్తులు అన్నా కూడా చాలా ఇష్టం. ఇలా ఈ రంగులో ఉండే దుస్తులను ధరించాలి. అలాగే ఇవి ఖచ్చితంగా ఉతికిన శుభ్రమైన రంగు దుస్తులు అయి ఉండాలి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు శుభ్రమైన దుస్తులు ధరించి చేసేవారు అంటేనే చాలా ఇష్టం. ఎక్కడైతే శుచి, శుభ్రత, సువాసనలు వెదజల్లుతూ ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తప్పకుండా స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. కాబట్టి తప్పకుండా వరలక్ష్మి వ్రతం పూజలో ఇక్కడ ఈ video లో చెప్పినటువంటి దుస్తులను ధరించి పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. అలాగే చేతికి వేసుకునే గాజులు కూడా తప్పకుండా పసుపు, ఆకుపచ్చ, ఎరుపు, బంగారు రంగులో ఉండే గాజులను ధరిస్తే చాలా మంచిది.
అలాగే చాలామంది తెలిసి తెలియక తెల్లని దుస్తులు అంటే ప్లెయిన్గా వైట్గా ఉండేవి అనుకుంటారు. తెలుపు రంగు అంటే క్రీమ్ కలర్లో ఉండే దుస్తులకి ఏదైనా రంగు అంటే పట్టు అంచు రావాలి. పట్టు అయినా ఇంకేదైనా సరే వేరొక రంగు అంచు రావాలి. అలాంటి దుస్తులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇప్పుడు ఇక్కడ ఈ video లో చెప్పిన ఈ రంగు దుస్తులను చాలా శుభ్రంగా ఉండి ఎటువంటి చిరుగులు లేకుండా ఉండాలి. అలాగే సువాసన భరితంగా కూడా ఉండాలి. అలా పరిశుభ్రమైన సువాసన భరితమైన చిరుగులు లేకుండా ఉండే దుస్తులను మాత్రమే పూజకు ధరించాలి. అయితే మనం ముందుగా స్నానం చేసే నీటిలో కొన్ని గులాబీ రేకులను వేసుకోవాలి. అది కూడా ఎరుపు రంగు గులాబీ రేకులను వేసుకోవాలి. గులాబీ రంగులు అన్నా లేదా గులాబీ పువ్వులు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు గులాబీ రేఖలు మన శరీరానికి మంచి కాంతిని కూడా తీసుకుని వస్తాయి. దానితో పాటు స్నానం చేసే నీటిలో ఒక పాల చుక్కను వేసుకోవాలి. స్నానానికంటే ముందు తప్పకుండా శరీరానికి ఆవు పాలు, పసుపు కలిపినటువంటి పేస్టును రాసుకొని ఆ తర్వాత స్నానం చెయ్యాలి. అలా స్నానం చేసిన తర్వాత ఇక్కడ video లో చెప్పినటువంటి శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి చేతికి అందమైన మట్టి గాజులను ధరించాలి. మీ దగ్గర బంగారు గాజులు ఉన్నప్పటికీ మట్టి గాజులను కూడా తప్పనిసరిగా ధరించాలి. అలా ధరించి పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో అమ్మవారిని అలంకరించి శుచిగా శుభ్రంగా నిర్మలమైన మనసుతో అమ్మవారికి నైవేద్యాలను తయారు చేయాలి. మీ స్తోమతను బట్టి మూడు రకాలు లేదా ఐదు రకాలు లేదా తొమ్మిది రకాలు నైవేద్యాలను అమ్మవారికి సమర్పించాలి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు మహిళలు అందరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను పెట్టి ఆ తర్వాత శుచిగా తలస్నానం ఆచరించి ఆ తర్వాత అమ్మవారికి పూజలు చేసి ఇంట్లో ధూపం వెయ్యాలి. అలాగే ఇంటికి వచ్చిన ముత్తైదువులకు తోచినవి స్తోమతకు తగినట్లుగా వాయనాలను ఇచ్చి వారి యొక్క దీవెనలను తీసుకుంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవియే మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తుందని భావించాలి. తప్పకుండా ఈ విధంగా చేస్తే మీకు అంతా శుభమే కలుగుతుంది. చాలామంది ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆడంబరాలకు వెళ్ళి అప్పులు చేసి మరీ పూజలు చేస్తూ ఉంటారు. అలాగే అధికంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇది అసలైన పూజా విధానం కాదు. శాస్త్రపరంగా అలాగే శాస్త్రీయబద్ధంగా మాత్రమే మనం పూజలు అనేవి చేసుకోవాలి. అంటే కలశాన్ని ఖచ్చితంగా రాగి చెంబులో మాత్రమే పెట్టాలి. అయితే రాగి చెంబులో పెట్టిన కలశం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలా రాగి చెంబులో కలశాన్ని పెట్టి మీకు తోచినవి అంటే ఖచ్చితంగా తాంబూలంలో ఉండవలసినవి ఏంటి అంటే అంటే వాయనంలో ఇవ్వవలసినవి ఏమిటి అంటే రెండు తమలపాకులు, ఒక వక్క, పసుపు, కుంకుమ, గాజులు, పూలు ఇవి తప్పకుండా ఉండవలసిన వస్తువులు. అలాగే ఒక రవిక వస్త్రం, శనగలు, రెండు అరటి పండ్లు ఉంటే సరిపోతుంది. వాయనాన్ని మాత్రం వరలక్ష్మి పూజ ఎవరైతే చేస్తారో వారు మాత్రమే ఇవ్వాలి. చాలామంది వాయనంలో బంగారం, వెండి కలిపి ఇవ్వాలేమో అని అప్పులు చేసి ఆడంబరాలకు వెళ్ళి అధిక ఖర్చులు చేస్తారు. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఏ పూజ చేసినా పర్వాలేదు, ఏ వ్రతం చేసినా పర్వాలేదు, కానీ అప్పులు చెయ్యకుండా చెయ్యాలి. అప్పు చేసి ఏ పూజ చేసినా అది శుభాన్ని కలిగింపజేయదు. కాబట్టి అప్పు చెయ్యకుండా పూజలు చేయటానికి ప్రయత్నించండి. మీ స్తోమతకు తగ్గట్టుగానే అమ్మవారిని పూజించండి. వరలక్ష్మి వ్రతం రోజు ఈ video లో చెప్పిన విధంగా శుభ్రమైన శుచిగా ఉండే ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, తెల్లని రంగు అంటే క్రీమ్ కలర్లో ఉండే పట్టుబట్టలు, బంగారు రంగులో ఉండేవి లేదా పింక్ కలర్లో లేత గులాబీ రంగులో ఉండేవి, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులను అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు ఇంట్లోకి శంఖం కానీ లేదా కళ్ళ ఉప్పు కానీ తెచ్చి అమ్మవారి ముందు పెట్టి పూజిస్తే సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కూడా లభిస్తాయి. అలాగే ఈరోజు మీ పూజ గదిలో ఉప్పుతో దీపం వెలిగిస్తే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీనిని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. అలాగే ఈ వరలక్ష్మి వ్రతం రోజున గోళ్లు కట్ చేయటం, జుట్టు కట్ చేయటం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఈరోజు భార్యాభర్తలు అస్సలు గొడవ పడకూడదు. అదేవిధంగా నెలసరి సమయం ఉంటే ఆడవారు పూజలో పాల్గొనరాదు. ఈ మహిళలు సపరేటుగా ఒక రూములో ఉండాలి. ఈ video లో చెప్పిన నియమాలను పాటిస్తూ అమ్మవారికి పూజలు చేస్తే తప్పకుండా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. సిరి సంపదలు, భోగభాగ్యాలు కూడా కలుగుతాయి. మీ ఇల్లు ఎప్పుడూ ధనంతో నిండుగా ఉంటుంది. అలాగే మీకు ఎప్పుడూ కూడా ఆర్థిక కష్టాలు అనేవి రావు. శ్రీ మహాలక్ష్మి సిరి సంపదలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది అనటంలో అస్సలు సందేహమే లేదు. కనుక ప్రతి ఒక్కరూ ఇక్కడ ఈ video లో చెప్పినటువంటి నియమాలను పాటిస్తూ రేపు వరలక్ష్మి వ్రతాన్ని చాలా సందడిగా, సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ముందుగా అడ్వాన్స్గా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ వరలక్ష్మి వ్రతాన్ని బాగా ఆచరించి ఆ మహాతల్లి అనుగ్రహాలకు పాత్రులు అవుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈరోజు video మనకి నచ్చే ఉందని భావిస్తున్నాను. ఈ video మీకు నచ్చినట్టయితే video కోసం ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే రేపు చాలామంది వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎలాంటి రంగు బట్టలు ధరించాలి అన్న కన్ఫ్యూజన్లో ఉంటారు. అలాంటి వారికి తప్పకుండా ఈ video షేర్ చేయండి. కొంతమందికి ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. మరి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి video తో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.